Jungle. Audio Jungle.
Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు లక్ష్మి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఎల్ఐసి ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు అంగన్వాడీ టీచర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు అంగన్వాడీ సమ్మె ఆగదని అంగన్వాడీలు హెచ్చరించారు. సోమవారం డివిజన్ స్థాయిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో నర్సీపట్నంలోని ఎల్ఐసి ఆఫీస్ దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వేల సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వీరంతా ఆర్డీఓ కార్యాలయం ముందు బైఠాయించారు. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు పోరాటాన్ని ఆపేది లేదని, సమ్మె విరమించేది లేదని వారు బహిర్గతపరిచారు. ఇప్పటికే పలు అప్పులు చేసి కేంద్రాలను నిర్వహిస్తున్న సంగతి ప్రభుత్వం గుర్తించాలన్నారు. కనీస సౌకర్యాలు లేకుండానే అంగన్వాడీలు కేంద్రాల్ని నడుపుతున్న సంగతి ఈరోజు సచివాలయ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు గుర్తించారన్నారు. ప్రభుత్వం మాత్రం గుర్తించలేదని వారన్నారు. అంగన్వాడీ సమ్మెకు కాంగ్రెస్ పార్టీ తరపున మీసాల సుబ్బన్న, అలాగే నర్సీపట్నం న్యాయవాదుల బార్ అసోసియేషన్ సభ్యులు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు అడిగర్ల రాజు, కోటేశ్వరరావు, సిపిఎం నాయకులు అప్పలరాజు, ఏఐటియుసి నాయకులు మారుతి అప్పలరాజు, రొంగల సత్య, కె కృష్ణవేణి, నవరామణి, గడమల ఆశాజ్యోతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వీరంతా స్థానిక ఆర్డీఓ జైరాంని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. స్పష్టమైన హామీ ఇచ్చే వరకు సమ్మె విరమించేది లేదని ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలపాలని ఆర్డీఓను కోరారు.
సామ్రాజ్యం. నేను నర్సీపట్నంలో డివిజన్లో పనిచేస్తాను.
అమ్మా, ఫోన్ పక్కెళ్ళి మాట్లాడమ్మా. ఆ, పర్లేదు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. కూడా అర్థం కావట్లేదండి ఆయన గురించి మాకు.
సోదరులారా,
కంట్లో నలకబడిందండి. కన్ను తీసుకోవాలి, కంట్లో నలక తీసుకోవాలి కానీ కన్ను తీసుకుంటే ఏం పెట్టి చూసుకుంటాడు ఆయన? మిగతా దాన్ని మిగతా ప్రపంచం ఆయన కనిపించదు. ఈ అంగన్వాడీ వాళ్ళని అణగదొక్కినంతలో ఉంటుంది అనుకుంటున్నారు కానీ వెనకాతల అన్ని సంఘాలు మాకు సపోర్ట్ గా ఉన్నాయి. కావున ఎప్పుడు ఈయన తప్పుడు నిర్ణయం తీసుకోకుండా మమ్మల్ని ఒకవేళ కించపరిచిన మాట అయితే, మా మా డిమాండ్లు నేర్చను నెరవేర్చిన మాట అయితే తాడేపల్లిలో వెళ్లి కూర్చుని ఆయన గద్దె దిగే వరకు మేము ఆ తాడేపల్లి దిగి రాము అని మేము ఈ రోజు శపథం చేస్తున్నామండి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.